అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదువుతానా భోజనాలనే? మనం కూడా ఇంకా తినలే, తింటాం. బట్ పోతే స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai i ten two thousand eight. Second car వచ్చేసి Alto two thousand seven. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తాం చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల నుండి Hyundai i ten model two thousand eight, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, second owner car, one lakh twenty five thousand kilometers reading తిరిగింది. సెవెంటీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Engine good condition, hundred percent non accident car అన్న. Two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే వన్ ల్యాక్ ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే eighty nine thousand five hundred final అని చెప్పినాం. డన్. ఎనభై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్ ప్రైస్. లొకేషన్ వచ్చేసి జగిత్యాల్. జగిత్యాల అయితే ఈ కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి, ఓకేనా? సీరియల్ నెంబర్ టూ వచ్చేసి Maruti Alto L X I model two thousand seven, two thousand twenty seven వరకు ఉంది. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారు. బట్ పోతే power steering, manual window, A C chilled ఉంది. అంటే ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Company paint, non accident, one lakh kilometers reading తిరిగింది. నాలుగు నాలుగు బ్రిడ్జ్ స్టోన్ సీల్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. బ్రిడ్జ్ స్టోన్ దగ్గర దగ్గర పదమూడు వేలు పెట్టి చేయించినారు. Power steering, manual window, A C chilled ఉంది. ఎనభై రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అన్నది కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. కార్ అయితే ఒరిజినల్ ఉంది. దగ్గర దగ్గర పదమూడు వేలు టైర్ కాస్ట్. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా? బట్ పోతే ఎనభై రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. హైదరాబాద్ బడంగ్పేటలో అయితే కారు ఉంది, ఓకేనా? మారు Maruti Alto L X I two thousand seven, two thousand twenty seven వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? సీరియల్ నెంబర్ టూ ఇది. సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి I ten, ఓకేనా? బట్ పోతే ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్ కూడా షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం, ఓకేనా? డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా, ఓకేనా? ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే సైఫ్ కోసం లక్ష్యం. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్.